చర్చికి రావట్లా. వాళ్ళు బలిపీఠం ఎక్కి బోధిస్తున్నారు, పిల్లలు మాత్రం చర్చికి రావట్లా. వాళ్ళు బలిపీఠం దగ్గర అందరికి బల్లిస్తున్నారు, పిల్లలు మాత్రం చర్చికి రావట్లా. పిల్లలు ఎక్కడ ఉంటున్నారంటే బారు షాపుల దగ్గర, బీడీ షాపుల దగ్గర. ఇలాంటి వ్యక్తి బల్ల ఇవ్వచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి బల్ల తీసుకోవడానికి కానీ ఇవ్వడానికి కానీ అర్హుడు కానే కాదు. అక్కడ రాయబడ్డది మాట. నాలుగో వచనం, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడనై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడి కుండునట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు. మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం.